రెండో తారీఖు జరిగే మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ధర్మపురి పదిహేను మున్సిపల్ వా వార్డ్స్లో ఉన్నటువంటి మా అభ్యర్థులు సోదరులు అయితే మంచోడు కానీ పక్కోడు లంగా అనుకుంటా. మనం అంటే లోపల ఈశ్వరుడు బయట ఈశ్వరుడు ఒక విధంగా ఉండి మాట్లాడుకుంటే ఇలా వాళ్ళ తిరుగుకుండా మాట్లాడతాడట. ఏమంటాడట? నన్ను వ్యక్తిగతంగా తిడతాడట. అయ్యా, నేను ఒక ఎస్సీ దళితుని, ప్రజలు ఓట్లేస్తే ఎమ్మెల్యే అయినా, ప్రజలు సలహా చూస్తే మంత్రి అయినా, నీ లెక్క అమాయకంగా ముఖం పెట్టుకొని దళిత ముసుగులో ఉన్న పెద్ద దొరవు నువ్వు ఒక పేదోడిని దగ్గరకు వస్తాడా? పదిహేను సంవత్సరాలకెళ్ళి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నావు, తర్వాత నీ ప్రభుత్వం వచ్చినాక పది సంవత్సరాలు విప్పుగా మంత్రిగా ఉన్నావు. ఏం చేసినావు నాయనా? ఒక పని చెప్పాలి, అది పని పేరు. మన గోదావరి తలాపుకుంటుంది, మన మంచినీళ్ళు రావు మనకు. ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత ఇలా మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికల్లో ముసలి కన్నీరు కాచుకుంటా ఏదేదో మాటలు మాట్లాడుతున్నావాట. ఏది మాట్లాడినా ధర్మపురి ప్రజలకు నువ్వు ఏం చేసినావో చెప్పు. నన్ను ఎంక్వైరీ చెప్పి నాకు ఎలక్షన్ అఫిడవిట్ ఇస్తా, లేకపోతే నాకు ఎస్సీలు నా ఎంబడి లేరు అంటే నువ్వు పెద్ద దూరమేనా? నీ దగ్గర ఎవడైనా పేదోడు ఉన్నాడా? ధర్మపురి ప్రజలు, నాకు అన్నం పెట్టిన ప్రజలు, మా చెల్లెలు నాకు అన్న అని అన్నం పెట్టి ఓటేసిన చెల్లె మధ్యలో పొద్దుగాలతో ఒక కాగితం పట్టుకొస్తాడు ఒక అన్న, ఒక తంత్రం చెప్పి విర్రవీగిపోతాను నేనేమన్నా? ఇటు పాతాళం అటు పాతాళం మొత్తం హంగామా వేసుకుని ఏ సార్ వస్తాను సార్ వస్తాను ఇటు దొబ్బుతాను పోలీసులు ఇట మా వాళ్ళను. చెప్పయ్యా ఈశ్వరయ్య. కేటీఆర్ మాట్లాడే మాటకు జూబ్లీ హిల్స్ దర్శనం. సర్పంచ్ సర్పంచ్ ఎలక్షన్స్లో ఎన్ని గెలిచినావు నువ్వు? సర్పంచ్ ఎలక్షన్ నైంటీ పర్సెంట్ గ్రామీణ ప్రాంతం రైతులే కదా, రైతులు నీకు ఎందుకు ఓట్లేయాలి? ఎనభై శాతం పై చిక్కు సర్పంచ్లు కాంగ్రెస్ మద్దతు చేసిన సర్పంచ్ ఎట్లా గెలిచిళ్ళు? రేపు పదహారో తారీఖు రిజల్ట్ వస్తుంది. పదహారుకే కదా అన్న రిజల్ట్? పదహారు కా పదమూడు పదమూడు కా పదమూడు సాయంత్రం ఎనిమిది గంటలకు కేటీఆర్. ఇక నేను వచ్చి ఎక్కడ మాట్లాడతా? సిరిసిల్లకు వచ్చి మాట్లాడతా నేను. కాసుకో కేటీఆర్, సిరిసిల్లకు వస్తా, ఆడ మాట్లాడతా. పో ఇక.